ఐదారు కాయలు పది కాయలు కర్పూరం పెట్టుకోవాలి.
నిలబెట్టుకుందిరా, పర్వాలేదు రా, దిగురా.
సరే ఉన్నిలే
అయ్యి అది పైసలా?
కర్పూరం బిల్లలు ఉన్నాయా? బిల్లలు కర్పూరం.
ఈ ఆదినేపల్లి గ్రామంలో వేసినటువంటి శ్రీ ఏడుకొండల వెంకటరామ స్వామి దేవస్థానం దగ్గర తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించాలని, ప్రజలకు మంచి సౌకర్యాలు, మంచి అభివృద్ధి కార్యక్రమాలు పొందాలని, పొందేటువంటి శక్తి ఒక చంద్రబాబు నాయుడు ద్వారా పొందుతుందని మేమందరూ చేరి ఇక్కడ ఈ స్వామి ఏడుకొండల వెంకటరమణ స్వామితో మొక్కుబడి మొక్కున్నాము. ఆ ఆశీర్వాదంతోనే మా గ్రామంలో వచ్చినటువంటి వెంకటరమణ స్వామి ఆశీర్వాదం దయతో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాడు. ప్రజలకు వచ్చే సత్ఫలితాలన్నీ కూడా సక్రమంగా అందరికీ అందే విధంగా అభివృద్ధి చెంది మన ఆంధ్ర రాష్ట్రం ఎంతో ముందుకు పోవాలని ప్రజలందరూ కోరుకుంటూ ఈ యొక్క మొక్కుబడిని సంతోషంగా సంపూర్ణంగా మొక్కుగా
జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై అమరన్న, జై లోకేష్, జై పవన్.
జై తెలుగుదేశం పార్టీ, జై జై
జై జై
పార్టీ ఘన విజయం సాధించిన సందర్భంగా ఆదనపల్లి పెద్దబండిపల్లి పెద్దబండిపల్లిలో ఆదినేపల్లి గ్రామంలో వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వరం గుడిలో నూట ఒక టెంకాయలు కొట్టి మొక్కు చెల్లించుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ.
అదేవిధంగా పార్టీ ఘన విజయం సాధించినందుకు పార్టీ అభివృద్ధి చెందాలని పార్టీ నాయకులంతా చేరి పూజా కార్యక్రమం పెట్టుకుని నూట ఒక టెంకాయలు కొడుతున్నాము. జై తెలంగాణ.
అందరూ కూడా అతీతంగా తెలుగుదేశం పార్టీ పథకాలు ప్రతి ఒక్కరికి అందే విధంగా కృషి చేస్తాము.
పథకాలు అందిస్తాము.
మా వంతు కృషి చేస్తూ భేదాభిప్రాయాలు లేకుండా ఇంకా మా గ్రామం కానీ మా పంచాయతీ కానీ అందరికీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు అందాలనే ఆశీర్వాదంతోనే ఈ మొక్కుబడి చెల్లించుకుంటా ఉన్నాము. అందరూ సుఖ సంతోషాలతో బాగుండాలని ఆ భగవంతుని వేడుకుంటా ఉన్నాము.
అమరన్న నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై బీజేపీ, జై జై టీడీపీ, జై జై జనసేన.
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు సైకో పోవాలి, సైకిల్ రావాలనేసి మేము మొక్కుబడి చేసుకుని అయింది. కాబట్టి ఆ స్వామికి నూట ఒక టెంకాయ మొక్కుబడి తీర్చుకుంటూ ఉన్నాము.
పార్టీ ఘన
పార్టీ ఘన విజయం అమర్నాథ్ రెడ్డి, టీడీపీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు అమరన్న గెలుపు కోసం మేము అందరూ కృషి చేసి ప్రతి ఒక్కరికి ప్రభుత్వం అయితే ఇప్పుడు మన పార్టీ వాళ్ళు ఏమేమి చేసినారో ప్రతి ఒక్కటి అందరికీ అందేలాగా మేము చూస్తామనేసి పార్టీకి అతీతంగా చేస్తామని చెప్పేసి చేస్తాను.
పవన్ కళ్యాణ్ అమరణ గెలుపు పార్టీ పార్టీలకు అతీతంగా అందిస్తాము.
జై తెలుగుదేశం,
జై జై తెలుగుదేశం.
జై.
కొంచెం గ్యాప్ ఇచ్చుకొని ఏంటి నిదానంగా చూసుకోండి.
ఓ ఈడెవడా చూడనా?
నాయకత్వం, తెలుగుదేశం పార్టీకి అమరన్ నాయకత్వం, నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, మోదీ నాయకత్వం, జై తెలుగుదేశం.